ఓం శాంతి. 1-10-2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఆత్మ అభిమానులుగా అయ్యే సాధన చేయండి. ఈ సాధన ద్వారానే, ఆత్మ అభిమాని అయ్యే సాధన ద్వారానే మీరు పుణ్యాత్ములుగా అవ్వగలరు. ప్రశ్న: ఏ ఒక్క జ్ఞాన పాయింట్ కారణంగా పిల్లలైన మీరు సదా హర్షితంగా ఉంటారు? జవాబు: ఇది చాలా అద్భుతంగా తయారైన నాటకం. ఇందులో ప్రతి పాత్రధారికి అవినాశి పాత్ర నిశ్చితమై ఉంది. అందరూ వారి వారి పాత్రను అభినయిస్తున్నారు అనే జ్ఞానం మీకు లభించింది. ఈ జ్ఞాన పాయింట్ కారణంగా మీరు సదా హర్షితంగా ఉంటారు. ఇంకొక ప్రశ్న: ఇతరుల వద్ద లేని ఒకే ఒక్క నైపుణ్యం కేవలం బాబా వద్ద మాత్రమే ఉంది. జవాబు: ఆత్మ అభిమానులుగా తయారు చేసే నైపుణ్యం ఒక్క బాబా వద్ద మాత్రమే ఉంది. ఎందుకంటే వారు స్వయం సదా దేహిగా ఆత్మగా ఉన్నారు, జ్యోతి కనుక సుప్రీంగాను ఉన్నారు. ఈ నైపుణ్యమే మనుషులకు రాదు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు అనగా ఆత్మలకు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. స్వయాన్ని ఆత్మ అని అర్థం చేసుకోవాలి కదా. మొట్టమొదట నేను ఆత్మను, శరీరం కాదు అని సాధన చేయండి అని తండ్రి పిల్లలకు వినిపించారు. ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మగా భావిస్తారో అప్పుడు పరమపిత పరమాత్మను స్మృతి చేస్తారు. ఎందుకంటే మనం ఆత్మ అనుకుంటే ఆత్మకు తండ్రి శివబాబానే కదా. స్వయాన్ని ఆత్మ అని భావించకుంటే తప్పకుండా లౌకిక సంబంధాలు, వ్యవహారాలు మొదలైనవే జ్ఞాపకం వస్తూ ఉంటాయి. శరీరము అనుకుంటే ఇప్పుడు శరీర భావనతోనే కదా ఉండేది, ఈ వ్యవహారాలన్నీ ఉంటాయి. కనుక మొట్టమొదట నేను ఆత్మను అని సాధన చేయాలి. అప్పుడు ఆత్మిక తండ్రి స్మృతి బుద్ధిలో నిలుస్తుంది. స్వయాన్ని దేహమని అనుకోకండి అని తండ్రి శిక్షణనిస్తున్నారు. ఈ జ్ఞానమును తండ్రి పూర్తి కల్పంలో ఒక్కసారి మాత్రమే ఇస్తారు. మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత ఈ జ్ఞానం లభిస్తుంది. స్వయాన్ని ఆత్మాని భావిస్తే తండ్రి కూడా గుర్తుకొస్తారు. అర్ధకల్ప మీరు స్వయాన్ని దేహము అని భావించారు ద్వాపరయుగం నుండి. ఇప్పుడు స్వయాన్ని ఆత్మ అని భావించాలి. మీరు ఎలాగైతే ఆత్మలో అలా నేను కూడా ఆత్మనే, కానీ నేను సుప్రీంను, సర్వశ్రేష్టమైన ఆత్మను. నేను ఆత్మనే అయిన కారణంగా నాకు ఏ దేహం కూడా గుర్తుకు రాదు. ఈ దాదా బ్రహ్మబాబా శరీరధారి కదా, ఆ తండ్రి శివబాబా నిరాకారి. ఈ ప్రజాపిత బ్రహ్మ సాకార శరీరము కలవాడు. శివబాబా అసలు పేరు శివ.
వారు కూడా ఆత్మయే, అయితే సర్వోన్నతమైన వారు అనగా సుప్రీం ఆత్మ. కేవలం ఈ సమయంలో మాత్రం వచ్చి శరీరంలో ప్రవేశిస్తారు. వారు ఎప్పుడూ దేహ అభిమానులుగా అవ్వరు. సాకార మనుషులు దేహ అభిమానులుగా ఉంటారు. వారు సదా నిరాకారులు. వారు వచ్చి ఈ సాధన చేయిస్తారు. మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి అని చెప్తారు. నేను ఆత్మను, ఆత్మను ఈ లెసన్ను కూర్చొని చదవండి ఈ పాఠాన్ని. నేను ఆత్మ శివబాబా సంతానాన్ని. ప్రతి విషయంలో సాధన చేయాలి కదా. తండ్రి ఏమీ క్రొత్త విషయాన్ని తెలియజేయడం లేదు. మీరు ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మ అని పక్కాగా తెలుసుకుంటారో అప్పుడు తండ్రి స్మృతి కూడా బుద్ధిలో పక్కాగా కూర్చుంటుంది. దేహ అభిమానంలో ఉంటే తండ్రిని స్మృతి చేయలేరు. అర్ధకల్పం మీకు దేహ అభిమానం ఉంటుంది. మీరు స్వయాన్ని ఆత్మగా భావించమని ఇప్పుడు మీకు నేర్పిస్తున్నాను. ఈ విధంగా సత్యుగంలో స్వయాన్ని ఆత్మగా భావించమని ఎవ్వరూ నేర్పించరు. శరీరానికి పేరు ఉండనే ఉంటుంది. లేకుంటే ఒకరినొకరు ఎలా పిలుచుకోగలరు? ఇక్కడ మీరు తండ్రి నుండి ఏ ప్రాలబ్ధమును ప్రాప్తులను పొందుకుంటారో అక్కడ అదే పొందుతారు. కానీ పిలవడం మాత్రం పేరుతోనే పిలుస్తారు కదా. కృష్ణుడు అనేది కూడా శరీరం పేరే కదా. పేరు లేకుండా కార్య వ్యవహారాలు మొదలైనవి జరగవు. అక్కడ స్వయాన్ని ఆత్మగా భావించండి అని ఎవ్వరూ చెప్పరు. అక్కడ స్వతహాగా ఆత్మ అభిమానులుగా ఉంటారు. ఈ సాధన ఇప్పుడు మీతో చేయించబడుతుంది. ఎందుకంటే పాప భారం చాలా ఉంది. నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా పాపం పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు పూర్తి పాపాత్ములుగా అయ్యారు. అర్ధకల్పం ఏం చేశారు అది సమాప్తం కూడా అవుతుంది. నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది. సత్యుగంలో మీరు సతో ప్రధానంగా ఉండేవారు. త్రేతాలో సతో సామాన్యంగా అవుతారు. వారసత్వం ఇప్పుడే లభిస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడం ద్వారానే వారసత్వం లభిస్తుంది. ఆత్మ అభిమానులుగా అయ్యే ఈ శిక్షణను తండ్రి ఇప్పుడే ఇస్తారు. సత్యుగంలో ఈ శిక్షణ లభించదు. తమ తమ పేర్లతోనే వ్యవహరిస్తారు. ఇక్కడ మీరు ప్రతి ఒక్కరూ యోగ బలము ద్వారానే పాపాత్ముల నుండి పుణ్యాత్ములుగా అవ్వాలి. సత్యుగంలో ఈ శిక్షణ అవసరం లేనే లేదు. ఈ శిక్షణ మీరు అక్కడికి తీసుకెళ్లరు కూడా. అక్కడ ఈ జ్ఞానమును కానీ యోగమును కానీ తీసుకెళ్లరు. మీరు పతితుల నుండి పావనంగా ఇప్పుడే అవ్వాలి. తర్వాత నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయి. చంద్రుని కళలు తగ్గుతూ తగ్గుతూ చివరికి ఒక చిన్న గీత మాత్రమే మిగులుతుంది కదా. కనుక ఇందులో తికమక పడకండి. ఏదైనా అర్థం కాకుంటే అడగండి.
మేము ఆత్మలము అని మొట్టమొదట పక్కాగా నిశ్చయం చేసుకోండి. మీ ఆత్మనే ఇప్పుడు తమో ప్రధానమైంది. మొదట సతో ప్రధానంగా ఉండేది, తర్వాత రోజు రోజుకు కళలు తగ్గుతూ వచ్చాయి. నేను ఆత్మనని పక్కా కాని కారణంగా మీరు తండ్రిని మర్చిపోతారు. మొట్టమొదటి ముఖ్యమైన విషయం ఇదే. ఆత్మ అభిమానులు అవ్వడం వలన తండ్రి స్మృతి కలుగుతుంది. కనుక ఆస్తి కూడా స్మృతికి వస్తుంది. అన్ని జ్ఞాపకం వచ్చినందున పవిత్రంగా కూడా ఉంటారు, దైవీ గుణాలు కూడా ఉంటాయి. ముఖ్య లక్ష్యం ఎదురుగా ఉంది కదా, ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. భగవంతుడు చదివిస్తున్నారు. ఆత్మ అభిమానులుగా కూడా వారే చేయగలరు. ఇతరులెవ్వరికీ కళ తెలియనే తెలియదు. ఒక్క తండ్రి మాత్రమే నేర్పిస్తారు. ఈ దాదా బ్రహ్మ బాబా కూడా పురుషార్థం చేస్తారు. తండ్రి ఆత్మ అభిమానుగయ్యే పురుషార్థం చేసేందుకు వారు ఎప్పుడూ శరీరమునే తీసుకోరు. వారు మిమ్ములను ఆత్మ అభిమానులుగా చేసేందుకు ఈ సమయంలోనే వస్తారు. ఎవరికి బాధ్యత ఉంటుందో వారు ఎలా నిద్రిస్తారు అనే సామెత కూడా ఉంది. చాలా వ్యవహారాలు మొదలైనవి ఎక్కువగా ఉంటే సమయము లభించదు. ఎవరికి సమయం ఉంటుందో వారు పురుషార్థం చేసేందుకు బాబా వద్దకు వస్తారు. కొందరు క్రొత్తవారు కూడా వస్తారు. ఈ జ్ఞానం చాలా బాగుంది అని భావిస్తారు. తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి, మీ వికర్మలు వినాశనం అవుతాయి అని గీతలో కూడా చెప్పబడింది. ఇది తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. తండ్రి ఎవరిని దోషులుగా చేయడం లేదు. మీరు పావనుల నుండి పతితులుగా అవ్వాలి అని, నేను వచ్చి పతితులను పావనంగా తప్పకుండా చెయ్యాలి అని తెలుసు. ఇది తయారైన డ్రామా. ఇందులో ఎవరిని నిందించేది ఉండదు. పిల్లలైన మీరిప్పుడు జ్ఞానాన్ని బాగా అర్థం చేసుకున్నారు. ఇతరులెవ్వరికీ ఈశ్వరుడి గురించి తెలియనే తెలియదు కనుక అనాథలుగా, నాస్తికులుగా పిలువబడుతున్నారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మిమ్ములను ఎంత వివేకవంతులుగా చేస్తారు. టీచరు రూపంలో శిక్షణ ఇస్తారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది అని ఈ శిక్షణ లభించడం వలన మీరు కూడా పరివర్తన అవుతారు. శివాలయంగా ఉండే భారతదేశం ఇప్పుడు వేశ్యాలయంగా అయింది కదా. ఇందులో గ్లాని చేసే మాట ఏమీ లేదు. ఇది ఆట. దీనిని గురించే తండ్రి వినిపిస్తూ ఉన్నారు. మీరు దేవతల నుండి అసురులుగా ఎలా అయ్యారో అర్థం చేయిస్తారు. ఎలా అయ్యారు అని అడగరు. పిల్లలకు తన పరిచయాన్ని ఇచ్చేందుకు, సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది అనే జ్ఞానం ఇచ్చేందుకే తండ్రి వచ్చారు. ఇప్పుడు మీరు తెలుసుకొని మళ్ళీ దేవతలుగా అవుతారు. మనుషుల నుండి దేవతలుగా అయ్యి ఈ చదువు తండ్రి కూర్చొని చదివిస్తూ ఉన్నారు. ఇక్కడ అందరూ మనుష్యులే. టీచర్ అయి చదివించేందుకు దేవతలు ఈ సృష్టిలోకి రాలేరు.
చదివించే తండ్రి చదివించేందుకు ఎలా వస్తారో చూడండి. పరమపిత పరమాత్మ ఏదైనా రథంలో వస్తారు అని కూడా గాయనం ఉంది, కానీ రథాన్ని ఎలా తీసుకుంటారో పూర్తిగా వ్రాయలేదు. త్రిమూర్తి రహస్యం కూడా ఎవ్వరికీ తెలియదు. పరమపిత అనగా పరమాత్మ వారు ఎలా ఉన్నారు అలా తమ పరిచయాన్ని తామే ఇస్తారు కదా. అహంకారం ఏమాత్రము లేదు. అర్థం చేసుకున్నందున వారికి అహంకారం ఉంది అని అంటారు. నేను పరమాత్మను అని ఈ బ్రహ్మ చెప్పరు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇది తండ్రి పలికిన మహావాక్యం. సర్వాత్మలకు తండ్రి ఒక్కరే. ఇతనిని దాదా అని అంటారు. ఇతడు భాగ్యశాలి రథం కదా, బ్రాహ్మణుడి కావాలి కదా, కనుకనే బ్రహ్మ అని పేరు పెట్టారు. ఆది దేవుడు ప్రజాపిత బ్రహ్మ, ప్రజలందరి పిత. అయితే ఏ ప్రజలకు? ప్రజాపిత బ్రహ్మ శరీరధారి కనుక దత్తు తీసుకున్నారు కదా. నేను దత్తు తీసుకోను అని శివబాబా పిల్లలకు తెలియజేస్తారు. ఆత్మలైన మీరంతా సదా నాకు స్వంత పిల్లలే ఆత్మలు మీరు, నేను ఆత్మలకు తండ్రి. నేను మిమ్ములను తయారు చెయ్యను, నేను ఆత్మలైన మీకు అనాది తండ్రిని. తండ్రి ఎంత బాగా అర్థం చేయిస్తారు. అయినా స్వయాన్ని ఆత్మగా భావించమని చెప్తారు. మీరు పూర్తి పాత ప్రపంచాన్ని సన్యసిస్తారు. ఈ ప్రపంచం నుండి అందరూ వాపస్ వెళ్తారు అని బుద్ధి ద్వారా తెలుసుకున్నారు. అలాగని సన్యసించి అడవులకు వెళ్ళాలి అని కాదు. పూర్తి ప్రపంచాన్ని సన్యసించి మనము మన ఇంటికి వెళ్ళిపోతాం. అందువలన ఒక్క తండ్రి తప్ప ఏ వస్తువు జ్ఞాపకం రాకూడదు. 60 సంవత్సరాల వయసు వచ్చింది అంటే శబ్దానికి అతీతంగా వానప్రస్థంలోకి వెళ్ళి పురుషార్థం చేయాలి. వానప్రస్థము అను మాట ఇప్పటిదే. భక్తి మార్గంలో వానప్రస్థం గురించి ఎవ్వరికీ తెలియదు. వానప్రస్థానికి అర్థం ఎవ్వరూ చెప్పలేరు. శబ్దానికి అతీతమని మూలవతనాన్ని అంటారు. ఆత్మలన్నీ అక్కడ నివసిస్తాయి కనుక అందరిది వానప్రస్థ స్థితియే. అందరూ ఇంటికి వెళ్ళాలి. ఆత్మ భ్రుకుటి మధ్యలో మెరుస్తున్న నక్షత్రము అని శాస్త్రాలలో చూపిస్తారు. కొందరు ఆత్మ అంగుష్ట ఆకారంలో ఉంటుంది అని అంటారు. అంగుష్ట ఆకారమునే స్మృతి చేస్తారు. నక్షత్రాన్ని ఎలా స్మృతి చెయ్యాలి, ఎలా పూజించాలి? మీరెప్పుడు దేహాభిమానులుగా అవుతారో అప్పుడు పూజారులుగా అవుతారు అని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. భక్తి సమయం ప్రారంభమవుతుంది. దానిని భక్తి సంప్రదాయం అని అంటారు. జ్ఞాన సంప్రదాయం వేరు. జ్ఞానము భక్తి కలిసి ఉండవు.
రాత్రి పగలు కలిసి ఉండలేవు కదా. పగలు అని సుఖాన్ని, రాత్రి అని దుఃఖమును అంటారు. ప్రజాపిత బ్రహ్మ పగలు, రాత్రి అని అంటారు, బ్రహ్మరాత్రి. కనుక ప్రజలు, బ్రహ్మ ఇరువురు తప్పకుండా కలిసి ఉంటారు కదా. బ్రాహ్మణులైన మీరే అర్ధకల్పం సుఖాన్ని అనుభవిస్తారు, తర్వాత అర్ధకల్పం దుఃఖం ఉంటుంది అని మీరు అర్థం చేసుకున్నారు. ఇవి బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. అందరూ బాబాను స్మృతి చేయలేరు అని మీకు తెలుసు. అయినా మిమ్మల్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి, మీరు పావనంగా అవుతారు అని తండ్రి స్వయంగా చెప్తారు. ఈ సందేశాన్ని అందరికీ అందించాలి, సర్వీస్ చేయాలి. ఎవరు సర్వీసు చెయ్యరో వారు పుష్పాలుగా అవ్వరు, సేవ చేయని వారు. యజమాని తోటలోకి వచ్చినప్పుడు సేవాదారులుగా అయ్యి అనేక మందికి ఎవరు కళ్యాణం చేస్తారు అలాంటి పుష్పాలే వారి ఎదురుగా ఉండాలి. ఎవరికి దేహాభిమానం ఉంటుందో వారు మేం పుష్పాలుగా అవ్వలేము అని స్వయం అర్థం చేసుకుంటారు. బాబా ఎదురుగా మంచి మంచి పుష్పాలు కూర్చొని ఉంటారు కనుక తండ్రి దృష్టి వారిపై పడుతుంది. నృత్యం చేసే అమ్మాయిలలో, డ్యాన్స్ చేసేవారిలో మొదటి నంబర్ ఎవరు, రెండవ నంబర్, మూడవ నంబర్లో ఎవరు అని పాఠశాలలో టీచర్ కూడా తెలుసు కదా. తండ్రి గమనం కూడా సర్వీస్ చేసే పిల్లల వైపుకే వెళ్తుంది. అలాంటి వారు తండ్రి హృదయంలో కూడా ఉంటారు. డిస్సర్వీస్ చేసేవారు, బాబా పేరు చెడగొట్టేవారు తండ్రి హృదయంలో ఉండరు. స్వయాన్ని ఆత్మాని నిశ్చయం చేసుకోండి, అప్పుడు తండ్రి స్మృతి ఉంటుంది అను మొట్టమొదటి ముఖ్యమైన విషయాన్ని తండ్రి అర్థం చేస్తున్నారు. దేహ అభిమానం ఉంటే తండ్రి స్మృతి ఉండదు. లౌకిక సంబంధీకుల వైపు, వ్యవహారాల వైపుకు బుద్ధి వెళ్తుంది. ఆత్మ అభిమానులుగా అవ్వడం వలన పారలౌకిక తండ్రి స్మృతి వస్తుంది. తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావించుటలోని శ్రమ ఉంది, ఏకాంతం అవసరం. 7 రోజుల బట్టి కోర్సు చాలా కఠినమైనది. ఎవ్వరి స్మృతి రాకూడదు, ఎవ్వరికీ లెటర్స్ కూడా వ్రాయరాదు కోర్సు అయిపోయేదాకా. ఇటువంటి బట్టి మీరు ప్రారంభంలో చేసేవారు. ఇక్కడ అందరినీ ఉంచుకునేందుకు సాధ్యం కాదు. అందువలన ఇంటిలో ఉండి సాధన చెయ్యండి అని చెప్తారు. భక్తులు కూడా భక్తి కొరకు వేరే గదిని తయారు చేసుకుంటారు. ఆ గదిలో కూర్చొని మాలను తిప్పుతూ ఉంటారు. ఈ స్మృతి యాత్రలో కూడా ఏకాంతం అవసరం. ఒక్క తండ్రిని స్మృతి చెయ్యాలి, ఇందులో మాట్లాడే పని లేదు. ఈ స్మృతి అభ్యాసానికి సమయం చాలా అవసరం. లౌకిక తండ్రి హద్దులోని సృష్టికర్త. శివబాబా అనంతమైన వారు అని మీకు తెలుసు. ప్రజాపిత బ్రహ్మ అనంతమైన వారు కదా. పిల్లలను దత్తు తీసుకుంటారు, శివబాబా తీసుకోరు. వారికి ఆత్మలందరూ సదా పిల్లలే. మేము ఆత్మలము, శివబాబాకు అనాది పిల్లలమని మీరు చెప్తారు. బ్రహ్మ మిమ్ములను దత్తు తీసుకున్నాడు. ప్రతి విషయాన్ని బాగా క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి.
తండ్రి పిల్లలకు ప్రతిరోజు అర్థం చేయిస్తారు, కానీ బాబా స్మృతి ఉండదు అని పిల్లలు అంటారు. తండ్రి చెప్తారు, దానికి కొంత సమయం కేటాయించాలి. బొత్తిగా సమయమే ఇవ్వని వారు కూడా కొందరు ఉంటారు. బుద్ధిలో చాలా పనులు ఉంటాయి. మరి అలాంటి వారికి స్మృతి యాత్ర ఎలా జరుగుతుంది? తండ్రి చెప్తున్న ముఖ్యమైన విషయం ఏమంటే, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారు. నేను ఆత్మను, శివబాబా సంతానాన్ని. ఇదే కదా మన్మనాభవ. ఇందులో శ్రమ అవసరం, ఆశీర్వాదాల మాట ఏమీ లేదు. ఇది చదువు, ఇందులో కృప ఆశీర్వాదాల మాటే ఉండదు. నేను ఎప్పుడైనా మీపై చెయ్యి ఉంచి ఆశీర్వదిస్తానా? బేహద్దు తండ్రి నుండి బేహద్దు ఆస్తి తీసుకుంటున్నాము అని మీకు తెలుసు. అమర భవ, ఆయుష్మాన్ భవ, ఇందులో అన్నీ వచ్చేస్తాయి. మీరు సంపూర్ణ ఆయువును పొందుతారు. అక్కడ అకాల మృత్యు ఉండదు. ఈ ఆస్తిని ఏ సాధు సన్యాసులు మొదలైన వారు ఇవ్వలేరు. వారు పుత్రవాన్ భవని ఆశీర్వదిస్తారు కనుక వీరి కృప వల్లనే సంతానము కలిగింది అని మనుషులు భావిస్తారు. అంతే. ఎవరికి సంతానం లేదో వారు వెళ్ళి సాధు సన్యాసులకు శిష్యులుగా అవుతారు. జ్ఞానం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఇది అవ్యభిచారి జ్ఞానం. దీని ప్రాలబ్ధము అర్ధకల్పం కొనసాగుతుంది. తర్వాత అజ్ఞానంలోకి వస్తారు. భక్తిని అజ్ఞానం అని అంటారు. ద్వాపరయుగం నుండి చేసే భక్తిని ప్రతి ఒక్క విషయం ఎంత బాగా అర్థం చేయించబడుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఇది వానప్రస్థ స్థితి కనుక బుద్ధి ద్వారా సర్వము సన్యసించి ఒక్క తండ్రి స్మృతిలో ఉండాలి. నేను ఆత్మను ఆత్మను అని ఏకాంతంలో కూర్చొని అభ్యాసం చేయాలి. సెకండ్ పాయింట్, సేవాధారి పుష్పాలుగా తయారవ్వాలి. దేహ అభిమానానికి వశమై డిస్సర్వీస్ జరిగే ఏ కర్మ చేయరాదు. అనేక మంది కళ్యాణానికి నిమిత్తులుగా అవ్వాలి. స్మృతి కొరకు కొంత సమయాన్ని తప్పకుండా కేటాయించాలి. వరదానము, పరమాత్మ జ్ఞానం యొక్క నవీనత అయిన పవిత్రతను ధారణ చేసి సర్వ ఆకర్షణల నుండి ముక్త భవ. పరమాత్మ ఇచ్చిన ఈ జ్ఞానం యొక్క నవీనతే, క్రొత్తదనమే పవిత్రత. మీరు నషాతో అగ్ని దూది కలిసి ఉంటున్న పతిపత్ని, అగ్ని అంటుకోదు, కామ వికారం అంటుకోదు అని చెప్తారు. విశ్వానికి మీ అందరి ఛాలెంజ్ ఏమంటే, పవిత్రత లేకుండా యోగి ఆత్మగా లేక జ్ఞాని ఆత్మగా అవ్వలేరు.
పవిత్రత అనగా సంపూర్ణ ఆకర్షణ ముక్తులు. ఏ వ్యక్తితో కానీ సాధనాలతో కానీ ఆకర్షణ ఉండరాదు. వ్యక్తులతోనే కాదు, వస్తు వైభవాలతో కూడా ఆకర్షణ ఉండరాదు అంటున్నారు. ఇటువంటి పవిత్రత ద్వారానే ప్రకృతిని పావనంగా చేసే సేవ చేయగలరు. స్లోగన్: పవిత్రత మీ జీవితం యొక్క ముఖ్యమైన పునాది. భూమి బ్రద్దలైన ధర్మాన్ని వదలరాదు. పవిత్రత ధర్మాన్ని. అవ్యక్త ఇషారా: పాత సంస్కారాన్ని పరివర్తన చేసుకొని సంస్కార మిలనం యొక్క రాస్ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. బ్రాహ్మణ జీవనంలో ఏ విషయంలోనూ కష్టమే లేదు, కానీ మీ సంస్కారము, మీ బలహీనతలు చూడడానికి కష్టంగా అనిపిస్తాయి. కావున మిమ్మల్ని అగ్నిలో అనగా యోగ అగ్నిలో ఎంతవరకు తొలగించుకోవాలి అంటే, నా సంస్కారము అని దేనిని అంటారో ఆ నాది అనేది తొలగిపోవాలి. నేచర్ కూడా మారాలి. ఎప్పుడైతే ప్రతి ఒక్కరి నేచర్ మారుతుందో అప్పుడు బ్రహ్మ బాబా సమానం అవ్యక్త ఫీచర్స్ రూపురేఖలు తయారవుతాయి. ఓం శాంతి.